హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బయాలజీ స్టడీ మెటీరియల్లో భాగంగా ప్రసరణకి సంబంధించి అంటే సర్క్యులేటరీ సిస్టమ్కి సంబంధించిన కొన్ని బిట్స్ చూద్దాము. ఏకకణ జీవులలో ప్రసరణ డాష్ డాష్ పద్ధతులలో జరుగుతుంది. ఏకకణ జీవులు అంటే మనం అమీబా కానీ పారమిషియం కానీ అలాంటి వాటిని తీసుకున్నట్లయితే వాటిలో ఏ పద్ధతుల ద్వారా ప్రసరణ అనేది జరుగుతుంది? వ్యాపనం, ద్రవాభిసరణ అనే రెండు పద్ధతుల్లో జరుగుతుంది. వ్యాపనం అంటే డిఫ్యూజను, ద్రవాభిసరణ అంటే ఆస్మోసిస్. నాడీ స్పందన డాష్ను తెలియజేస్తుంది. మనకి నాడీ చూస్తారు కదా ముంజేతి వద్ద పట్టుకొని, ఆ నాడీ స్పందన అనేది దేన్ని తెలుసుకోవటానికి వాడతారు? హృదయ స్పందన అంటే మన గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుంది అనే విషయాన్ని నాడీ స్పందన తెలియజేస్తుంది అనమాట. నవజాత శిశువులలో అంటే 0 అంటే పుట్టిన దగ్గర నుండి 3 నెలల లోపు ఉన్న శిశువులు నవజాత శిశువులు అంటారు. వారిలో గుండె నిమిషానికి ఎన్నిసార్లు కొట్టుకుంటుంది? 100 నుండి 150 సార్లు కొట్టుకుంటుంది నిమిషానికి. అదే 3 నుండి 6 నెలల శిశువులలో గుండె నిమిషానికి డాష్ సార్లు కొట్టుకుంటుంది, 90 నుండి 120 సార్లు. అంటే వయసు పెరిగిన కొద్దీ గుండె కొట్టుకునే సంఖ్య తగ్గుతూ ఉంటుందన్నమాట. 6 నుండి 12 నెలల శిశువులలో అంటే సంవత్సరం నిండిన శిశువుల్లో గుండె నిమిషానికి డాష్ సార్లు కొట్టుకుంటుంది, 80 నుండి 120 సార్లు. అదే 1 నుండి 10 సంవత్సరాల పిల్లల్లో గుండె నిమిషానికి డాష్ సార్లు కొట్టుకుంటుంది, 70 నుండి 130 సార్లు కొట్టుకుంటుంది అనమాట. స్టెథస్కోప్ను కనుగొన్న శాస్త్రవేత్త డాష్ రెనే లెనెక్ 1816లో కనుక్కున్నారు. మన గుండెను ఆవరించి ఉన్న రెండు పొరలను డాష్ అంటారు. మన గుండె చుట్టూ రెండు పొరలు ఉంటాయి, వాటిని ఏమంటారు? హృదయావరణ త్వచాలు, పెరికార్డియల్ మెంబ్రెయిన్స్ అంటారు. హృదయావరణ త్వచాల మధ్య ఉన్న డాష్ ద్రవం గుండెను ఆఘాతాల నుండి కాపాడుతుంది. ఆ రెండు పొరల మధ్య ఒక లిక్విడ్ ఉంటుందన్నమాట, ఒక ఫ్లూయిడ్. అది మనకు షాక్స్, గుండె ఇట్లా మనం ఎగిరినా దూకినా ఆ గుండెకి ఆ కుదుపుల నుంచి కాపాడుతుంది అనమాట. ఏమంటారు దాన్ని? హృదయావరణ ద్రవం, పెరికార్డియల్ ఫ్లూయిడ్. గుండెలోని పై రెండు గదులను డాష్ అంటారు. ఇక్కడ మీకు డయాగ్రామ్ నిలువు కోత కనిపిస్తుంది కదా, ఆ పైన ఉన్న రెండు గదుల్ని ఏమంటారు? కర్ణికలు అంటారు, ఆరికిల్స్. గుండెలోని కింది గదులను డాష్ అంటారు. ఇవన్నీ తెలిసినవే, జఠరికలు, వెంట్రికల్స్ అంటారు. గుండె కండరాలకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాలు డాష్. గుండె కూడా కండర నిర్మితమైంది. ఆ కండరాలకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాలను ఏమంటారు? కరోనరీ రక్తనాళాలు. ఎక్కువగా బ్లాకేజెస్ వచ్చేది వీటిలోనే అనమాట. ఫ్యాట్ అవి డిపాజిట్ అయ్యి గుండె పోటు వచ్చేది దానివల్లనే. కరోనరీ రక్తనాళాలు, కరోనరీ ఆర్టరీస్ అంటారు. కర్ణికల గోడలు డాష్ గాను, జఠరికల గోడలు డాష్ గాను ఉంటాయి. ఎలా ఉంటాయి కర్ణికల గోడలు? పల్చగా ఉంటాయి. జఠరికల గోడలు మందంగా ఉంటాయి. ఇక్కడ ఈ డయాగ్రామ్ చూస్తే మీకు అర్థమవుతుంది. కింద ఉన్న జఠరికల చుట్టూ గోడ మందంగా ఉంది చూడండి. అదే ఇటు మన ఎడ చేతి వైపు ఉన్న కర్ణిక పైన పల్చగా ఉంది. కర్ణికల గోడలు పల్చగా ఉంటాయి, జఠరికల గోడలు మందంగా ఉంటాయి. దృఢంగా ఉన్న రక్తనాళాలు డాష్. మనకి రెండు రకాల రక్తనాళాలు ఉంటాయి, దృఢంగా ఉన్నవి, పల్చగా ఉన్నవి. అందులో దృఢంగా ఉన్నాయి ధమనులు, గుండె నుండి బయలుదేరి శరీర భాగాలకు రక్తాన్ని అందించే అతిపెద్ద ధమని డాష్. ఈ డయాగ్రామ్లో మీరు ఫాలో అవ్వగలిగితే ఒక ఎరుపు రంగు ధమని పైన కనిపిస్తుంది. అదేంటి? అది గుండె నుంచి బయలుదేరుతుంది, శరీరంలోని అన్ని భాగాలకి రక్తాన్ని అందించేది అదే, చాలా పెద్దది. అది బృహద్ధమని, మహాధమని, అయోర్టా, ఏ పేరుతోనైనా పిలవచ్చు. బృహద్ధమని, బృహత్ అంటే చాలా పెద్దదని, దాన్ని మహాధమని అంటాం, అయోర్టా అంటారు ఇంగ్లీష్లో. గుండె నుండి రక్తాన్ని ఊపిరితిత్తులకు తీసుకుపోయేది డాష్. గుండెకు వచ్చిన మలిన రక్తం అంటే ఆక్సిజన్ తగ్గిపోయిన రక్తాన్ని ఊపిరితిత్తులకు తీసుకెళ్లేది ఎవరు అంటే పుప్పుస ధమని, పల్మోనరీ ఆర్టరీ. శరీర భాగాల నుండి రక్తాన్ని హృదయానికి తీసుకువెళ్లే రక్తనాళాలు డాష్. సిరలు. మన శరీరంలో తయారైన ఆక్సిజన్ పోయినటువంటి, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉన్నటువంటి రక్తాన్ని హృదయానికి తీసుకొచ్చేది సిరలు అన్నమాట. గుండె కుడివైపు పైభాగంలో కనిపించే రక్తనాళం డాష్. గుండె కుడివైపు, ఇక్కడ ఈ డయాగ్రామ్ మీరు చూసినట్లయితే ఈ పటంలో మన ఎడం చేతి వైపున పైన కింద రెండు బ్లూ కలర్లో రక్తనాళాలు కనిపిస్తున్నాయి కదా మీకు. వాటిలో కుడివైపు అంటే ఈ డయాగ్రామ్ గుండెని మనం పరిశీలించేటప్పుడు ఇది మన గుండె అనుకోవాలి. మన గుండెని మనం ఇట్లా తిప్పి పెట్టుకున్నప్పుడు దీని కుడి ఎడం వైపుగా, ఎడమని కుడివైపుగా భావించాలన్నమాట. ఇది ఊర్ధ్వ బృహత్ సిర. ఇప్పుడు మనకి ఎడం చేతి వైపు కనిపించేది గుండె కుడి భాగం అనమాట. అది పైన బ్లూ కలర్లో కనిపించేది ఊర్ధ్వ బృహత్ సిర. అదేంటి? గుండె పైనున్న భాగాల నుంచి మలిన రక్తాన్ని గుండెకు చేర్చుతుంది అనమాట. శరీరం దిగువ భాగాలైన కాళ్ళు చేతుల నుండి రక్తాన్ని సేకరించి హృదయానికి చేర్చే రక్తనాళం డాష్. ఇది అధో బృహత్ సిర, ఇన్ఫీరియర్ వీనా కేవా అంటారు. ఈ కింద ఇప్పుడు మనకి ఎడం చేతి వైపున అనుకున్నాం కదా, అసలైతే గుండెలో అది కుడివైపు, ఈ కింద బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, అది కింది భాగాల నుంచి మలిన రక్తాన్ని సేకరిస్తుంది అనమాట. ఎడమవైపు కర్ణికా జఠరికల కంటే కుడివైపు కర్ణికా జఠరికలు పరిమాణంలో డాష్. ఎడమవైపు ఉన్న కర్ణిక జఠరికల కంటే కుడివైపు ఎలా ఉంటాయి? పెద్దవిగా ఉంటాయి. మన గుండెలో కుడివైపునున్న కర్ణికా జఠరిక పెద్దవి. కర్ణికలను జఠరికలను వేరు చేసేది డాష్. కర్ణికా జఠరికాంతర విభాజకం. పేరులోనే ఉంది కర్ణికా జఠరికాంతర, అంతర అంటే మధ్యలో ఉంది, కర్ణికి జఠరికకి మధ్యలో ఉన్న విభాజకం అంటే ఒక విభజించే పల్చని పొర. కుడి కర్ణికకు కుడి జఠరికకు మధ్య గల కవాటం డాష్. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన గుండెలో ఎడమ వైపున మాత్రమే ఆక్సిజన్తో కూడిన మంచి రక్తం ఉంటుంది. కుడివైపు కర్ణికలో జఠరికలో ఉండేది మలిన రక్తం అనమాట. ఆక్సిజన్ అయిపోయిన కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ ఉన్న మలిన రక్తం కుడివైపు ఉంటుంది, మంచి రక్తం ఎడమవైపు ఉంటుంది. ఇక్కడ కుడి కర్ణికకు కుడి జఠరికకు మధ్య ఏ కవాటం ఉంటుంది? అగ్రత్రయ కవాటం. దీన్ని త్రిపత్ర కవాటం అని కూడా అంటారు, ట్రైకస్పిడ్ వాల్వ్.
ఎడమ కర్ణికకు ఎడమ జఠరికకు మధ్య గల కవాటం డాష్. ఎడమ వైపు ఏ కవాటం ఉంటుంది? అగ్రద్వయ కవాటం లేదా దీన్ని ద్విపత్ర కవాటం లేదా మిట్రల్ వాల్వ్ అని అంటారనమాట. పుపుస ధమనిలో ప్రవహించే రక్తం డాష్. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ధమనులన్నిటిలో మంచి రక్తం అంటే ఆమ్లజని సహిత ఆక్సిజన్తో కూడినటువంటి ఆక్సిజనేటెడ్ బ్లడ్ ఉంటుంది, మంచి రక్తం ఉంటుంది ధమనుల్లో. ఒక్క పుపుస ధమనిలో మాత్రం, ఎందుకని పుపుస ధమని అంటే ఏంటి? ధమనులన్నీ తీసుకెళ్తాయి గుండె నుంచి రక్తాన్ని. పుపుస ధమని ఎక్కడికి తీసుకెళ్తుంది? ఊపిరితిత్తులకు తీసుకెళ్తుంది. ఊపిరితిత్తులకు ఎందుకు తీసుకెళ్తుంది అంటే ఆక్సిజన్ కలపాలి కాబట్టి ఈ మలిన రక్తాన్ని తీసుకెళ్తుంది అనమాట. కాబట్టి పుపుస ధమని ఒక్క దాంట్లో ప్రవహించేది ఆమ్లజని రహిత రక్తం. పుపుస ధమని పూర్వ భాగంలో ఉన్న కవాటం డాష్. ఈ పుపుస ధమని స్టార్టింగ్లోనే ఒక కవాటం ఉంటుంది, దాని పేరు పుపుస ధమని కవాటం. ఈజీనే గుర్తుపెట్టుకోవడం. బృహద్ధమని లేదా ధమనీ చాపం డాష్ నుండి బయలుదేరుతుంది. బృహద్ధమని ఇందాకేమని చెప్పుకున్నాం మనం? బృహద్ధమని గుండె నుండి మంచి రక్తాన్ని తీసుకెళ్తుంది శరీరంలోని అన్ని భాగాలకి. మరి మంచి రక్తం ఏ వైపున ఉంటుందని చెప్పుకున్నాం మనం? ఎడం వైపున ఉంటుంది కాబట్టి అది కింది వైపున జఠరిక నుంచి బయలుదేరుతుంది అనమాట. అంటే ధమనీ చాపం ఎక్కడి నుంచి బయలుదేరుతుంది? ఎడమ జఠరిక నుండి బయలుదేరుతుంది. మహాధమని పూర్వభాగంలో ఉండే కవాటం డాష్. దీని పూర్వభాగంలో కూడా కవాటం ఉంటుంది, దాని కూడా అదే పేరు ఉంటుంది, మహాధమని కవాటం. రెండు మెయిన్ ధమనులు గుండె నుంచి బయలుదేరేవి, అది కూడా రెండు జఠరికల నుంచి బయలుదేరుతాయి. ఎడమ జఠరిక నుంచి బయలుదేరేదేమో బృహద్ధమని, ఎందుకంటే మంచి రక్తం ఉంటుంది కాబట్టి మంచి రక్తాన్ని శరీర భాగాలకు తీసుకెళ్లేది. కుడి జఠరిక నుంచి బయలుదేరేది, కుడి జఠరికలో మలిన రక్తం ఉంటుంది కాబట్టి అది ఊపిరితిత్తులకు తీసుకెళ్ళాలి కాబట్టి కుడి జఠరిక నుంచి బయలుదేరేది పుపుస ధమని అనమాట. పుపుస ధమని డాష్ నుండి బయలుదేరుతుంది, ఇప్పుడే చెప్పుకున్నాము, కుడి జఠరిక నుండి. కాలి సిరలలో మొదటగా కవాటాలను గుర్తించింది ఎవరు? కాలి సిరలు, అన్ని సిరల్లో కవాటాలు ఉంటాయి, మొదటగా కాలి సిరల్లో ఉంటాయని గుర్తించిన ఆయన గైరలమా ఫ్యాబ్రిసి, ఈయన ఇటాలియన్ డాక్టరు, 1574లో గుర్తించారు. కర్ణికలు జఠరికల మధ్య గల కవాటాలను గురించి మొదట అధ్యయనం చేసింది డాష్. ఆ గైరలమా ఫ్యాబ్రిసియం కాలి సిరల్లో కవాటాలు గమనించారు. గుండెలో కర్ణికకి జఠరికకి మధ్య కవాటాలు ఉంటాయని గుర్తించింది ఎవరు మొదట? విలియం హార్వే, బ్రిటిష్ వైద్యుడు అనమాట. ఈయన శవాల్లోని గుండెలను కోసి ఇవన్నీ కనుక్కుంటారనమాట. మానవులలోని రక్త ప్రసరణ డాష్ విధానం ద్వారా జరుగుతుంది. మనలో రక్త ప్రసరణ జరిగేది ద్వివలయ రక్త ప్రసరణ అంటారు. ద్వివలయ అంటే రెండు వలయాలుగా ప్రసరిస్తుంది. గుండె నుండి రెండు సార్లు తిరిగి వస్తుంది అనమాట రక్తం. ఒకసారేమో గుండె నుండి ఊపిరితిత్తులకు వెళ్ళి మళ్ళీ గుండెకు వస్తుంది, మళ్ళీ గుండె నుంచి మంచి రక్తం శరీర భాగాలన్నిటికీ వెళ్ళి శరీర భాగాల నుంచి మళ్ళీ మలిన రక్తం గుండెకు వస్తుంది. అందుకని రెండు వలయాలు. ద్వివలయ రక్త ప్రసరణలో డాష్ డాష్ వలయాలు ఉంటాయి. ఏంటి ఆ రెండు వలయాలు అంటే దైహిక వలయం, పుపుస వలయం. దైహిక వలయం అంటే శరీర భాగాలకు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేది, పుపుస వలయం అంటే ఊపిరితిత్తులకు వెళ్ళి తిరిగి వచ్చేది. సూక్ష్మ రక్త కేశనాళికలను కనుగొన్న శాస్త్రవేత్త డాష్ అంటే బ్లడ్ క్యాపిలరీస్, సన్నగా ఉంటాయి వెంట్రుకలంత రక్తనాళాలు. ఆయన మార్సెల్లో మాల్ఫీజీ, గబ్బిలం రెక్కలు, గబ్బిలం రెక్క పెటాజియం అంటారు కదా, దానిలో పల్చని రక్తనాళాల్లో సూక్ష్మ రక్త కేశనాళికలు కనుక్కున్నారనమాట. ఇదిగో ఇవే.
లాటిన్ భాషలో క్యాపిల్లరీస్ అంటే డాష్ అని అర్థం. క్యాపిల్లరీస్ అంటే ఏంటి? కేశం. కేశం అంటే తల వెంట్రుక, అంత సన్నగా ఉంటాయి కాబట్టి అవి ఆ పేరు వచ్చిందనమాట. రక్తకేశ నాళికల మందం, అవి ఎంత మందం ఉంటాయి? ఏక కణమందం అంటే వాటి చుట్టూ ఉన్న పొరంతా ఒక్క కణంతోనే తయారవుతుందన్నమాట. ధమనులను సిరలను కలిపేవి డాష్. ఇక్కడ ఈ డయాగ్రామ్ చూసినట్లయితే మీరు ఎరుపు రంగులో ఉన్నది ధమని, అంటే గుండె నుంచి రక్తాన్ని తీసుకొచ్చేది. ఈ బ్లూ కలర్లో ఉన్నది సిర, వెయిన్, ఇది గుండెకి తీసుకెళ్లేది మలిన రక్తాన్ని, అందుకే బ్లూ కలర్లో ఇచ్చారు. ఈ రెండింటిని కలుపుతూ మధ్యలో ఉన్నవే క్యాపిల్లరీస్ అంటే రక్తనాళాలు అనమాట. రక్తకేశ నాళికలు, ధమని రక్తకేశ నాళికలుగా చీలుతుంది, అవన్నీ కలిసి మళ్ళీ సిరలుగా ఏర్పడి గుండెకి తీసుకెళ్తాయి అనమాట. ధమనులను సిరలను కలిపేవేంటి ఇప్పుడు? రక్తకేశ నాళికలు. కవాటాలు ఉండే రక్తనాళాలు డాష్. ఏ రక్తనాళాలు, ధమనుల్లోనా సిరల్లోనా అనేది సిరల్లో ఉంటాయి. అలాగే లింఫాటిక్ సిస్టంలో కూడా, లింఫ్ నాళాల్లో కూడా కవాటాలు ఉంటాయి. ఏ రక్తనాళాలలో రక్తపీడనం అధికంగా ఉంటుంది? రక్తపీడనం అంటే బ్లడ్ ప్రెషర్ ధమనులలో, ఎందుకంటే గుండె ఒక్కసారిగా సంకోచానికి గురైనప్పుడు మహాధమనులోకి వేగంతో రక్తం నెట్టబడుతుంది కాబట్టి ధమనుల్లో పీడనం ఎక్కువ ఉంటుందన్నమాట. ధమనులలో డాష్ రక్తం ప్రవహిస్తుంది. ఆమ్లజని సహిత రక్తం అంటే గుండె నుంచి బాగా శరీర భాగాలకు తీసుకెళ్లేది కాబట్టి ఆక్సిజన్ ఉన్న రక్తం. రక్తం ప్రవహించేటప్పుడు రక్తనాళం ఆకారాన్ని నిలపగలిగే రక్తనాళాలు డాష్. రక్తం ప్రవహించేటప్పుడు అలాగే ఆకారం మారకుండా ఉండేవి ధమనులు, అందుకని వాటి గోడలు దృఢంగా ఉంటాయి అనుకున్నాం కదా. దృఢంగా స్థితిస్థాపక శక్తి కలిగిన గోడలు డాష్ రక్తనాళాల్లో ఉంటాయి. ధమనుల్లో అంటే సాగే శక్తి ఉన్న గోడలు అన్నమాట వీటి. పిండాభివృద్ధి దశలలో మానవ గుండె డాష్ రోజు నుండి స్పందించటం ప్రారంభిస్తుంది. మన గుండె మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎన్నో రోజు నుంచి కొట్టుకోవడం ప్రారంభిస్తుంది? 21వ రోజు నుంచి స్పందిస్తుంది అనమాట. కర్ణికలు జఠరికలు ఒకసారి సంకోచించి తిరిగి యథాస్థితికి రావటాన్ని డాష్ అంటారు. హార్దిక వలయం లేదా హృదయ స్పందన వలయం, కార్డియాక్ సైకిల్ అంటే ఒక హృదయ స్పందనం పూర్తయినట్లు అనమాట. హృదయ స్పందనలో లబ్ అనే శబ్దం ఎప్పుడు వస్తుంది? గుండె స్పందించేటప్పుడు లబ్ డబ్ శబ్దం వస్తుందని చెప్పుకుంటాం కదా, ఆ లబ్ అనేది ఎప్పుడు వస్తుంది? జఠరికలు సంకోచించినప్పుడు, అంటే కింద ఉన్న రెండు గదులు సంకోచించినప్పుడు మళ్ళీ ఆ రక్తం కర్ణికల్లోకి వెళ్ళకూడదు, కర్ణికల నుంచి జఠరికలకి కిందకు వస్తుంది రక్తము. మళ్ళీ జఠరికలు సంకోచించినప్పుడు కర్ణికల్లోకి వెళ్లకుండా ఏమవుతుంది? కర్ణికలకి జఠరికలకి మధ్య ఉన్న కవాటాలు మూసుకుంటాయి. రెండు కర్ణిక అటు ఇటు కూడా అగ్రద్వయ అగ్రత్రయ రెండు కవాటాలు ఉన్నాయి కదా, ఆ రెండు మూసుకుంటాయి అనమాట. అవి మూసుకున్నప్పుడు లబ్ అనే శబ్దం వస్తుంది. డబ్ అనే శబ్దం ఎప్పుడు వస్తుంది? మహాధమని కవాటం పుపుసధమని కవాటం మూసుకున్నప్పుడు. జఠరికలు సంకోచించినప్పుడు ఏమవుతుంది? మహాధమనిలోకి పుపుసధమనిలోకి రక్తం నెట్టబడుతుంది అనమాట. మళ్ళీ వాటిలోంచి కిందకి పడిపోకుండా అందులో ఉన్న కవాటాలు రెండు మూసుకుంటాయి, అప్పుడు డబ్ శబ్దం వస్తుంది అనమాట.
హార్దిక వలయంలో గుండె సంకోచించే స్థితిని డాష్ అంటారు. ఒక సంకోచాన్ని మళ్ళీ యథాస్థితికి రావటాన్ని హార్దిక వలయం అంటారు అనుకున్నాం కదా, ఆ సంకోచించే స్థితిని ఏమని పిలుస్తారు? సిస్టోల్ అంటారు. గుండె కండరాలు విశ్రాంతి తీసుకునే యథాస్థితిని డాష్ అంటారు. మళ్ళీ మామూలు స్థితికి వచ్చే స్థితిని డయాస్టోల్ అంటారు. ఒక సిస్టోలు ఒక డయాస్టోల్ రెండు కలిపి ఒక హృదయ స్పందన అవుతుందన్నమాట. కర్ణికల సంకోచానికి పట్టే సమయం, పైనున్న రెండు గదులు సంకోచానికి ఎంత సమయం పడుతుంది? 0.11 నుండి 0.14 సెకండ్లు పడుతుంది. జఠరికల సంకోచానికి పట్టే సమయం డాష్. ఇవి కొంచెం పెద్దవి కాబట్టి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. 0.27 సెకండ్ల నుండి 0.35 సెకండ్ల వరకు పడుతుంది అనమాట. కర్ణికలు జఠరికలు ఒకసారి సంకోచించడానికి పట్టే సమయం సుమారు 0.4 సెకండ్లు. హార్దిక వలయానికి పట్టే మొత్తం కాలం అంటే కర్ణికల సంకోచం జఠరికల సంకోచం పూర్తయి మళ్ళీ మామూలు స్థితికి రావడానికి పట్టే కాలం 0.8 సెకండ్లు. నాడీ స్పందన రేటు డాష్ రేటుకు సమానంగా ఉంటుంది. ఇందాక ఒకసారి వచ్చింది ఇదే బిట్టు. హృదయ స్పందన రేటు, నాడి ఎన్నిసార్లు కొట్టుకుంటుంది అంటే గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుందో అది ఒకటి. మణికట్టు వద్ద వేలిని ఉంచినప్పుడు నాడీ స్పందన తెలియటానికి కారణం రక్తం డాష్గా ప్రవహించడం. ఎలా ప్రవహించడం వల్ల తెలుస్తుంది? అలలు అలలుగా ప్రవహిస్తుంటుంది అనమాట. అందువల్లే మనకి నాడి కొట్టుకోవటం అనేది తెలుస్తుంది. ఇక్కడ ఒక పట్టిక ఉంది, అదేంటో చూద్దాం. జంతువు పేరు, శరీరం బరువు, గుండె బరువు, గుండె స్పందన ఎన్నిసార్లు కొట్టుకుంటుంది. నీలి తిమింగలం 1,50,000 కిలోగ్రాములు ఉంటుంది. దాని గుండె బరువు 750 కిలోగ్రాములు. దాని గుండె నిమిషానికి 7 సార్లు మాత్రమే కొట్టుకుంటుంది. చూడండి, శరీర బరువు ఎక్కువ ఉంది, దాంతోపాటు గుండె బరువు కూడా ఎక్కువే ఉంది, కానీ అది స్పందన రేటు మాత్రం తక్కువ ఉంది. ఏనుగు బరువు 3000 కిలోగ్రాములు, దాని గుండె బరువు 12 నుండి 21 కిలోగ్రాములు ఉంటుంది. 46 సార్లు కొట్టుకుంటుంది ఏనుగు గుండె ఒక నిమిషానికి. అదే మానవులు సుమారు 60 నుంచి 70 కిలోగ్రాముల బరువు ఉన్న మానవుడు గుండె బరువు 300 గ్రాములు, మన గుండె నిమిషానికి 72 సార్లు కొట్టుకుంటుంది. కోయల్ టిట్ పక్షి చాలా చిన్ని పక్షి, దాని శరీర బరువే 8 గ్రాములు, దాని గుండె బరువు 0.15 గ్రాములు మాత్రమే. అది నిమిషానికి 1200 సార్లు కొట్టుకుంటుంది. దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే శరీర బరువు పెరిగితే గుండె బరువు కూడా పెరుగుతుంది. గుండె బరువు పెరిగిన కొద్దీ దాని స్పందన తగ్గిపోతుంది అనమాట. ఎక్కువ బరువు ఉన్న గుండె తక్కువ సార్లు కొట్టుకుంటుంది అని. రక్తం గుండె ద్వారా ఒకసారి మాత్రమే ప్రయాణిస్తే దానిని డాష్ ప్రసరణ అంటారు. మనలో 2 సార్లు ప్రసరిస్తుందని చెప్పుకున్నాం కదా, ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఒకసారి, శరీర భాగాలకు వెళ్ళి ఒకసారి, 2 సార్లు. ఒకసారి అయితే ఏకవలయ రక్త ప్రసరణ, సింగిల్ Circulation అంటారు. ఉదాహరణకి చేపల్లో గుండె నుంచి వెళ్ళిన రక్తం ఒక్కసారి మాత్రమే మళ్ళీ తిరిగి గుండెకు వస్తుంది అనమాట. రక్తం గుండె ద్వారా 2 సార్లు ప్రయాణిస్తే దానిని డాష్ ప్రసరణ అంటారు. ద్వివలయ రక్త ప్రసరణ అంటారు, డబుల్ Circulation. ఉదాహరణకి మానవుడు, పక్షులు, సరీసృపాలు వీటన్నిటిలో గుండె నుంచి 2 సార్లు తిరిగి వస్తుంది అనమాట రక్తం. ఎక్కువసేపు కదలకుండా కూర్చున్నప్పుడు కాళ్ళలో వాపు రావడాన్ని డాష్ అంటారు. మనం ఎక్కువ జర్నీ చేసినప్పుడు చాలాసేపు కాళ్ళు లావుగా అవుతాయి కదా, దాన్ని ఎడిమా అంటారు.
కణజాలాలలోనికి చేరిన రక్తంలోని ద్రవ భాగాన్ని డాష్ అంటారు. కణజాల ద్రవం, టిష్యూ ఫ్లూయిడ్. అది చేరటం వల్లనే మన కాళ్ళలో వాపు వస్తుందన్నమాట. కణజాల ద్రవం డాష్ ద్వారా ప్రయాణిస్తుంది. ఇది దేంట్లో ప్రయాణిస్తుంది? శోషరస వ్యవస్థ ద్వారా, లింఫాటిక్ సిస్టంలో లింఫ్ నాళాల ద్వారా ప్రయాణిస్తుంది కణజాల ద్రవం అనేది. రక్తాన్ని కణాలను జోడించే ప్రధాన పదార్థం డాష్. శోషరసం, లింఫ్. రక్తం గడ్డకట్టిన తర్వాత మిగిలిన ద్రవం డాష్. సీరం. రక్తం గడ్డకట్టిన తర్వాత ఒక పల్చని ద్రవం బయటకు వస్తుంది, దాన్ని సీరం అంటాం అన్నమాట. అమీబా వంటి ఏకకణ జీవుల జీవ పదార్థంలో ఏర్పడే అలల వంటి కదలికలను డాష్ అంటారు. దానికి ఉన్నది ఒక్క కణమే కాబట్టి దానిలో వ్యాపనం జరిగినా ఏ ద్రవాభిసరణ జరిగినా ఆ అలల లాంటి కదలిక ఉంటుందన్నమాట జీవ పదార్థంలో. దాన్ని ఏమంటారు? అలాంటి చలనాన్ని బ్రౌనియన్ చలనం అంటారు, బ్రౌనియన్ మూవ్మెంట్. నిడేరియా జీవులలో ఆహారాన్ని జీర్ణం చేయటానికి అలాగే ప్రసరణకు ఉపయోగపడే సంచి వంటి నిర్మాణం డాష్. జఠర ప్రసరణ కుహరము, గ్యాస్ట్రోవాస్క్యులర్ క్యావిటీ అంటారు. ఉదాహరణకి నిడేరియా జీవులు హైడ్రా, జెలీఫిష్ ఇలాంటి వాటిలో ప్రసరణకు ఉపయోగపడేది జఠర ప్రసరణ కుహరం. అదే నిమాటి హెల్మెంతిస్ జీవులలో అంటే ఎలికపాము ఇలాంటి వాటిలో ప్రసరణ డాష్ ద్వారా జరుగుతుంది, మిథ్యా శరీర కుహరం ద్వారా, సూడోసీలోమ్ ద్వారా. ప్రసరణ మాధ్యమంగా రక్తం పనిచేయటం అనేది డాష్ వర్గ జీవుల నుండి ప్రారంభమవుతుంది. మొట్టమొదటిసారిగా రక్తం ద్వారా ప్రసరణ జరగటం అనేది అనెలిడా జీవుల నుంచి, ఉదాహరణకి వానపాము ఇలాంటివి. బొద్దింక వంటి ఆర్థ్రోపోడా జీవులలో రక్తం డాష్లో ఉంటుంది. కీటకాలన్నింటిలో కూడా ఆర్థ్రోపోడా అనగానే మనకి కీటకాలే గుర్తు రావాలి. అన్ని కీటకాల్లో రక్తం మళ్ళా రక్తనాళాలు ఉండవు వాటికి. ఎక్కడ ఉంటుంది? పెద్ద పెద్ద కోటరాలలో ఉంటుందన్నమాట. రక్తనాళాలు లేని ప్రసరణ వ్యవస్థను డాష్ అంటారు. ఇప్పుడు దాకా మనం చెప్పిన బొద్దింక, నెమటోడా వీటన్నిటిలో రక్తనాళాలు లేవు. అలాంటి రక్త ప్రసరణ వ్యవస్థను ఏమంటారు? వివృత రక్త ప్రసరణ వ్యవస్థ, ఓపెన్ సర్క్యులేటరీ సిస్టమ్ అంటారు. ఆర్థ్రోపోడా, మొలస్కా అలాంటి తక్కువ స్థాయి జీవులన్నింటిలో కూడా రక్తనాళాలు ఉండవు అన్నమాట. అది వివృత రక్త ప్రసరణ వ్యవస్థ. రక్తం రక్తనాళాలలో ప్రవహించే వ్యవస్థను డాష్ అంటారు. అదే రక్తనాళాలు అనిలిడా నుంచి స్టార్ట్ అవుతాయి రక్తం అనుకున్నాం కదా, అలాంటి వ్యవస్థను ఏమంటారు? సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ, క్లోజ్డ్ సర్క్యులేటరీ సిస్టమ్ అంటారు. అనెలిడా ఆ పై వర్గ జీవులన్నీ కూడా. రక్తం రక్తనాళాల గోడలపై కలుగజేసే ఒత్తిడిని డాష్ అంటారు. పీడనంతో ప్రవహిస్తుంది కదా రక్తం రక్తనాళాల్లో, ఆ ఒత్తిడిని ఏమంటారు? రక్తపీడనం, బ్లడ్ ప్రెషర్, మనం బీపీ అంటాంగా అదే. రక్తపీడనాన్ని డాష్ అనే పరికరంతో కొలుస్తారు. మనకి దండ చేయి దగ్గర ఒకటి కట్టి చూస్తారు కదా, దాన్ని ఏమంటారు? స్పిగ్మోమానోమీటర్. బీపీ చూసే పరికరం పేరు స్పిగ్మోమానోమీటర్. రక్తపీడనం విలువలో పై సంఖ్య డాష్ను సూచిస్తుంది. మనకి చెప్తారుగా 120/80 అని, 110/90 అని అట్లా చెప్తారు. అందులో పై నంబర్ దేన్ని సూచిస్తుంది? సిస్టోలిక్ పీడనాన్ని, సిస్టోలిక్ ప్రెషర్ అంటారు పైది.
ఆరోగ్యవంతుడైన మానవుని రక్తపీడనం సుమారు డాష్గా ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉన్నాము అని తెలియజేసేది ఏంటి? మన రక్తపీడనం ఎంత ఉంటుంది అప్పుడు? 120/80 మిల్లీమీటర్ పర్ పాదరసం హెచ్జి, mmHg అంటారు. రక్తపీడనంలో కింది సంఖ్య డాష్ను సూచిస్తుంది. పైది సిస్టోలిక్ పీడనం, సిస్టోలిక్ ప్రెషర్ అనుకున్నాం కదా, కిందిది డయాస్టోలిక్ ప్రెషర్ని సూచిస్తుంది. విశ్రాంతి సమయంలో రక్తపీడనం 120/80 కంటే ఎక్కువగా ఉంటే దాన్ని డాష్ అంటారు. మామూలుగా ఆరోగ్యంగా ఉంటే 120/80 ఉండాలి, ఇప్పుడు ఇంకా 110/80 ఉండాలని చెప్తున్నారు. అంతకన్నా ఎక్కువ ఉంటే దాన్ని అధిక రక్తపోటు, హైపర్ టెన్షన్, వీళ్ళనే బీపీ ఉంది అని అంటారనమాట. మామూలుగా మీకు బీపీ ఉందా అంటే బీపీ అనేది రక్తపీడనాన్ని సూచిస్తుంది. బీపీ లేని మనిషి ఎవరు ఉండరు. ఎక్కువ రక్తపోటు ఉంటే హై బీపీ అనాలి, హైపర్ టెన్షన్. గాయమైనప్పుడు రక్తం గడ్డ కట్టడాన్ని డాష్ అంటారు. రక్త స్కందనం. గాయం నుండి రక్తం ప్రవహించేటప్పుడు రక్త ఫలికలు విడుదల చేసే ఎంజైమ్ డాష్. మనకి ఏదైనా వేలు తెగింది అనుకోండి, రక్తం బయటకు వస్తుంది. మన రక్తంలో రక్త ఫలకికలు ప్లేట్లెట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్లెట్స్ నుంచి ఒక ఎంజైమ్ విడుదలవుతుంది, దాని పేరు థ్రాంబోకైనేజ్. ఏజ్ అని వచ్చే అన్ని ఎంజైమ్లే. థ్రాంబోకైనేజ్ రక్తంలోని డాష్ను డాష్గా మార్చుతుంది. ఆ థ్రాంబోకైనేజ్ విడుదలైన తర్వాత ఏం జరుగుతుంది? రక్తంలో ఒక పదార్థం ఉంటుంది, దాన్ని ఏంగా మార్చుతుందో చూడండి. ప్రోథ్రాంబిన్ అనే పదార్థం ఉంటుంది, దాన్ని థ్రాంబిన్గా మార్చుతుంది అనమాట ఈ థ్రాంబోకైనేజ్ అనే ఎంజైము. థ్రాంబిన్ రక్తంలో ద్రవ రూపంలో ఉన్న డాష్ను ఘన రూపంలో ఉన్న ఫైబ్రిన్ తంతువులుగా మార్చుతుంది. థ్రాంబిన్, ప్రోథ్రాంబిన్ థ్రాంబిన్గా మారుతుంది కదా, అదేం చేస్తుంది? ఫైబ్రినోజన్ అనే పదార్థాన్ని ఫైబ్రిన్ తంతువులుగా అంటే పీచు పదార్థంలాగా మార్చి ఆ రక్తం బయటికి, రక్త కణాలు బయటికి పోకుండా ఆ పీచు అడ్డుపడి రక్తం గడ్డగడుతుంది అనమాట. రక్తం గడ్డకట్టిన తర్వాత మిగిలిన గడ్డి పసుపు రంగు ద్రవాన్ని డాష్ అంటారు. గడ్డకట్టిన తర్వాత ఒక నీరు లాంటిది ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు? సీరం. ఇందాక కూడా చెప్పుకున్నాం. రక్తం గడ్డ కట్టడానికి అవసరమైన విటమిన్ డాష్, విటమిన్ కే. ఇది లేకపోతే రక్తం గడ్డ కట్టదు. సాధారణంగా రక్తం గడ్డ కట్టడానికి పట్టే సమయం డాష్ 3 నుండి 6 నిమిషాలు. బ్లడ్ క్లాటింగ్ టైం అంటారు కదా. జన్యులోపం వల్ల రక్తం గడ్డ కట్టకుండా ఉండే జబ్బు డాష్ హీమోఫిలియా. కొంతమందిలో ఆ హీమోఫిలియా ఉంటే అది జెనెటికల్ డిసీజ్ అనమాట. రక్తం గడ్డ కట్టదు, పోతూనే ఉంటుంది. వాళ్ళకి ఏదైనా గాయం అయితే చాలా ప్రమాదం అవుతుంది, రక్తం ఎక్కిస్తుండాలి. రక్తంలో హిమోగ్లోబిన్ తక్కువగా ఉండే జన్యు సంబంధ వ్యాధి డాష్ తలసీమియా. ఇందులో రెండు రకాలు ఉన్నాయి మళ్ళీ, తలసీమియా మేజర్, తలసీమియా మైనర్. వాళ్ళకి కూడా రక్తం ఎక్కించాల్సి ఉంటుందన్నమాట. వాళ్ళకి ఏంటంటే హిమోగ్లోబిన్ ఉండదు అసలు రక్తంలో, అసలు ఉత్పత్తి కాదు, తక్కువ ఉత్పత్తి అవుతుంది. మొక్కలలో నీటి సరఫరా డాష్ ద్వారా, పోషకాల సరఫరా రవాణా డాష్ ద్వారా జరుగుతుంది. నీటి రవాణా దేని ద్వారా జరుగుతుంది మొక్కల్లో? దారువు ద్వారా అంటే జైలం ద్వారా. అలాగే పోషకాలు, మొక్క తయారు చేసుకున్న ఆహారం మిగతా అన్ని భాగాలకి పోషక కణజాలం అంటే ఫ్లోయం ద్వారా జరుగుతుంది. నీళ్ళేమో జైలం ద్వారా, పోషకాలేమో ఫ్లోయం ద్వారా రవాణా అవుతాయి మొక్కల్లో. దారువు పోషక కణజాలం కలిసి డాష్ను ఏర్పరుస్తాయి. ఇవి రెండు కలిసే నాళికా పుంజాలు, వాస్క్యులర్ బండిల్స్ అంటారు. వాస్క్యులర్ బండిల్లో జైలం ఫ్లోయం ఉంటాయి.
వేర్లలో దారు కణజాలం డాష్ నుండి డాష్ వైపుకు విస్తరించి ఉంటుంది. ఎటు నుంచి ఎటు ఉంటుంది? కేంద్రం నుండి పరిధి వైపుకు. వేరు అడ్డుకోతను మనం చూసినట్లయితే దారు జైలం అనేది సెంటర్ నుంచి బయట వైపుకు ఉంటుంది అనమాట. అదే కాండంలో అయితే రివర్స్ ఉంటుంది. దారు నాళాలలో నీటిని పైకి నెట్టడానికి ఉపయోగపడే పీడనం డాష్. దారు నాళాలు, దారువు అంటే జైలం, జైలంలో నీళ్లు పైకి నెట్టడానికి కారణం ఏంటి? వేరు పీడనం, రూట్ ప్రెషర్. మొక్కలు పీల్చుకున్న నీరు ఆవిరి రూపంలో పత్రాల నుండి వెలుపలికి రావటాన్ని డాష్ అంటారు. ఎక్కువగా పీల్చుకున్న నీళ్లు ఆవిరి రూపంలో బయటికి విడుదల చేస్తుంటుంది మొక్క, దాన్నే బాష్పోత్సేకం, ట్రాన్స్పిరేషన్ అంటారు. ఒక పెద్ద ఓక్ వృక్షం బాష్పోత్సేకం ద్వారా రోజుకు డాష్ లీటర్ల నీటిని ఆవిరి రూపంలో బయటకు పంపుతుంది. ఓక్ చెట్టు చాలా పెద్దది. ఒక రోజులో ఎన్ని లీటర్ల నీళ్లు బయటకు వెళ్తాయంటే ఆవిరిగా 900 లీటర్లు. అదే ఒక పెద్ద మామిడి చెట్టు అయితే 750 నుండి 3500 లీటర్ల నీటిని ఆవిరి రూపంలో గాలిలోకి విడుదల చేస్తుంది అనమాట బాష్పోత్సేకం ద్వారా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. మీకు ఇది ఉపయోగపడింది అనుకున్నట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా దీన్ని షేర్ చేయండి, అట్లాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you once again.